శ్రీకాళహస్తి తొండమనాడులో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను కొలువుదీర్చి సాంప్రదాయ పద్ధతిలో ఆగమ శాస్త్రయుక్తంగా కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. దేవదేవుని కళ్యాణాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. శ్రీకాళహస్తి తొండమనాడు గ్రామంలో వెలసి ఉన్న పురాణ ప్రసిద్ధమైన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో కళ్యాణోత్సవంను వైభవోపేతంగా చేపట్టారు. బుధవారం రాత్రి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను కొలువుదీర్చి టీటీడీ అర్చకుల ఆధ్వర్యంలో విశేష పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఆగమ శాస్త్ర నిబంధనలకు అనుగుణంగా కళ్యాణోత్సవ పూజలు జరిపి హోమ పూజల క్రతువులను నిర్వహించి తదుపరి స్వామివారి కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు అర్చక స్వాములు. స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నిర్వహించి తలంబ్రాలు పోసి పుష్పమాలలతో నృత్యం చేస్తూ కళ్యాణాన్ని ఆనందోత్సాహంతో నిర్వహించారు. బ్రహ్మాండ నాయకుని కళ్యాణోత్సవాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో తన్మయత్వం చెందుతూ గోవింద నామస్మరణ చేస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు.